అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము గ్రహ గతుల గురించి తెలుసుకుందాం. మొత్తం 8 రకాల గతులు ఉన్నాయి. వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. అందులో మొట్టమొదటి వక్రము, వక్రగతి అంటే ఏంటి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వక్రగతి అంటే ఏంటి? ఈ గ్రహాలు అవి తిరిగేటప్పుడు కొన్ని పరిస్థితులకు లోబడి అవి ముందుకు పోయేది వెనక్కి పోవడం ఇట్లా జరుగుతుంది. ఏ ఏ గ్రహాలు అట్లాంటి వక్రగతి ఉంటుంది, ఏ గ్రహాలకు వక్రగతి ఉండదు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఇందులో ఈ వక్రగతి అనగానే ముందుకు పోయే గ్రహం వెనక్కి పోవడం, దాన్ని వక్రగతి అంటారు. వక్రము లేక వక్రగతి అంటారు. సాధారణంగా అశ్విని నుండి భరణి అంటే అశ్విని 4వ పాదం నుంచి భరణి 1వ పాదంలోకి పోతుంటుంది గ్రహం. వరుసగా ఒకదాని తర్వాత ఒకటి మారుతూ ఉంటుంది. అట్లాంటిది అశ్విని 4 నుంచి వెనక్కి తిరిగి అశ్విని 3వ పాదం, అశ్విని 2వ పాదం ఇట్లా వెనక్కి వచ్చింది అనుకోండి, అది వక్రగతి అని తెలుసుకోవాలి. అందువల్ల మనం ఇక్కడ భరణి 2వ పాదంలోకి పోతే అది కరెక్ట్, రుజుగతిలో పోతున్నట్టు అనమాట. అట్లా కాకుండా వెనక్కి వచ్చినట్టయితే అది వక్రగతి అనే సంగతి తెలుసుకోవాలి. అంటే ముందు పాదంలోకి పోయినా లేదు ముందు రాశిలోకి పోయినా అది రుజుగతి, వెనక పాదం వెనక రాశిలోకి పోతున్నట్టయితే వక్రగతి. ఈ వక్రగతి అనేది మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఎక్కువగా మనకు బుధుడు సంవత్సరానికి ఒక 3 సార్లు వక్రిస్తుంటాడు, శని గురువులు సంవత్సరానికి ఒకసారి వక్రిస్తుంటారు. ఇట్లా రవి చంద్రులు ఇవి బింబగ్రహాలు అంటారు. ఈ బింబగ్రహాలకి వక్రగతి అనేది లేదండి, ఓన్లీ రుజుగతి మాత్రమే. రవి చంద్రులకి ఎల్లప్పుడూ శీఘ్రగతి. శీఘ్రగతి అంటే ఏంటి? సవ్యగతి అంటే క్లాక్ వైజ్, రుజుగతి, క్లాక్ వైజ్ తిరగడం అనమాట. ఈ గ్రహాలు ఎప్పుడు క్లాక్ వైజ్ తిరుగుతాయి, అసలు యాంటీ క్లాక్ వైజ్ అనే మాటే ఉండదు. అందువల్ల మన జాగ్రత్తగా చూసినట్టయితే ఈ రవి చంద్రులకి వక్రగతి లేదు అని తెలుసుకున్నాం. ఇక రాహు కేతువులు వీటికి రుజుగతి, శీఘ్రగతి, సవ్యగతులు ఉండవు. సదా వక్రగతిలోనే నడుస్తుంటాయి, అపసవ్యంగానే నడుస్తుంటాయి.
ఇవి అపసవ్య దిశలోనే నడుస్తుంటాయి ఎప్పుడు కూడా. ఒకదానికి ఒక రాహు ఉన్నాడు అనుకో, కేతు ఏడో స్థానంలో ఉంటాడు, కేతు ఉంటే రాహు ఏడో స్థానంలో ఉంటాడు. అది ఈ రెండు 7 రాసుల దూరంలో ఉంటాయి, సదా వక్రగతిలోనే నడుస్తుంటాయి. రుజుగతి అనేది ఉండదు. రుజుగతి కానీ సవ్యగతి కానీ క్లాక్ వైజ్ కానీ తిరగవు. ఇవి యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతాయి. దీన్ని అపసవ్య దిశలో తిరుగుతుంటాయి. అది ఇకపోతే ఈ వక్రగతులు అనేవి వేటికి వస్తాయంటే కుజాది పంచగ్రహాలు, అంటే కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఈ 5 గ్రహాలకి ఈ వక్రగతి అనేది. అది మిగతా గతులకి, మిగతా గ్రహాలకి వక్రగతి పోయేది. ఇవేమో వక్రగతిలోనే పోతాయి, ఇవేమో రుజుగతిలోనే పోతాయి. ఈ మిగతా 5 గతులు రుజుగతి ఉంటుంది, వక్రగతి ఉంటుంది. ఒక్కోసారి వక్రగతి ఉంటుంది, ఒక్కోసారి రుజుగతి ఉంటుంది. ఎప్పుడు ఏంటి అనేది మనం పంచాంగంలో తెలుసుకోవాలి. అది రుజుగతిలో ఉందా వక్రగతిలో ఉందా, వా అని రాస్తుంటారు పక్కన వక్రం అని, లేదు బ్రాకెట్లో పెడుతుంటారు వక్రం అని. ఇది మనం తెలుసుకొని ఉండాలి. వక్రస్థితి వల్ల మనం భూమి పై నుండి పరిశీలిస్తుంటే మనకు కనిపించే స్థితి అన్నమాట. మనం పోయేది పైనుండి గ్రహం భూమి మీద నుంచి పరిశీలిస్తుంటే మనకు కనపడే స్థితినే వక్రగతి. కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని తామున్న రాశి నుంచి వెనక్కి వెళ్ళుదురో దాన్నే వక్రగతి. ఈ 5 రాసుల వాటి, ఈ 5 గ్రహాలకు మాత్రమే వక్రగతి అనేది అది గుర్తుపెట్టుకోవాలి మనం. మిగతా 5 వాటికి, మిగతా 4 వాటికి ఈ రవి చంద్రులకైతే రుజుగతి మాత్రమే ఉంటుంది, వక్రగతి ఉండదు. రాహు కేతువులకైతే వక్రగతి మాత్రం ఉంటుంది, రుజుగతి ఉండదు. ఈ మిగతా 5 గ్రహాలకైతే, ఈ 5 గ్రహాలకైతే రుజుగతి వక్రగతి రెండు. ఈ వక్రం అనేది ఒక్క నేర్చుకోవాలంటే కనీసం 2 గంటల టైం పడుతుంది పూర్తిగా తెలుసుకోవాలంటే. అంటే ఏ గ్రహం ఎన్ని రోజులు వక్రిస్తుంది, ఏంటి పంచాంగం ఎట్లా చూడాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. దాని గురించి మళ్ళీ ఇంకొక డీటెయిల్డ్ వీడియో పెట్టుకుందాం మనం. ఇది ఓన్లీ ప్రిలిమినరీగా అసలు ఈ గ్రహ గతులు అంటే ఏంటి అని తెలుసుకునే దానికి వరకు జస్ట్ లెర్నింగ్ స్టేజ్ అన్నమాట. ఇది స్లోగా ఇన్ డెప్త్ మనం నేర్చుకుందాం. ఇక పోయినట్టయితే గ్రహానికి గతుల్లో అతిచారం అనేది రెండోది. ఒకటోది ఏమనుకున్నాం, వక్రము, వక్రస్థితి. ఇది అతిచారం. ఈ అతిచారం అనేది దేనికి ఉంటుంది అనేది మనం తెలుసుకున్నట్టయితే రవిచంద్రులు కాక ఇతర తారాగ్రహాలకు ఒక్కొక్క రాశిలో నిర్దిష్టమైన కాలం వరకు ఉంటారు. ఈ రవిచంద్రులకి అతిచారం ఉండదు. అది మిగతా 5 గ్రహాలు ఉన్నాయి చూస్తే కుజాది పంచమ గ్రహాలకి ఉంటుంది. కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఈ 5 గ్రహాలకి అతిచారం అని ఉంటుంది. అతిచారం అంటే ఏంటంటే ఒక్కొక్క నిర్దిష్ట కాలం నియమిత కాలం కంటే ముందుగానే ఆ గ్రహం తానున్న రాశి నుంచి శీఘ్రగతిన తొందరగా తక్కువ కాలంలోనే అవతల రాశిలోకి చేరుకుంటే అది అతిచార గ్రహం.
ఇక్కడ ఏం చేస్తున్నాం? తారాగ్రహాలు ఉన్నాయి, రవి, చంద్రుడు. ఇవి రవిగాని చూసినట్టయితే ఒక రాశిలో ఎన్ని రోజులు ఉంటాడో తెలుసా? 30 రోజులు ఉంటాడు. చంద్రుడు 2.25 రోజులు ఉంటాడు. కుజుడు 45 రోజులు ఉంటాడు. బుధుడు 30 రోజులు ఉంటాడు. గురువు ఒక సంవత్సర కాలం ఉంటాడు. శుక్రుడు 30 రోజులు ఉంటాడు. శని 2.5 సంవత్సరం ఉంటాడు. రాహు కేతులు 1.5 సంవత్సరం. దీన్ని నిర్దిష్టమైన కాలం, నియమిత కాలం అంటారు. అవి అన్ని రోజులు ఉండాల్సింది. వాటికంటే ముందుగానే ముందు రాశిలోకి వెళ్ళిపోయింది అనుకోండి ఆ రాశిలో నుంచి, అప్పుడు దాన్ని అతిచార గ్రహం. అర్థమైందా? ఈ నియమిత కాలం కంటే ముందుగానే ముందు రాశిలోకి వెళ్ళినట్టయితే, ఇప్పుడు రవి ఉన్నాడు, 30 రోజులు ఉండాలి. ఈ రవికి కరెక్ట్గా 30 రోజులు కాగానే అవతల రాశిలోకి వెళ్ళిపోతాడు. అట్లా కాకుండా రవి చంద్రులు కాకుండా మిగతా కుజుడు 45 రోజులు ఉండాలి. 43 రోజులకి ముందు రాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, అంటే 2 రోజులు ముందు వెళ్ళిపోయినట్టు అనమాట. దాన్ని అతిచార గ్రహం అంటారు. ఈ అతిచారం మిగిలిన గ్రహాల కంటే గురువుకు తరచుగా కలుగుతుంది. ఈ గురువుకి ఫ్రీక్వెంట్గా వస్తుంటుంది ఈ అతిచారం అనేది. అతిచారం అందున్న గ్రహం బలహీనంగా ఉంటుంది. అంటే మనకు అందుచేత దాన్ని శుభఫలములు ఇయ్యలేడు. బలవంతుడు శుభఫలం ఇస్తాడు, బలహీనుడు అశుభ ఫలం ఇస్తాడు. శుభఫలం ఇయ్యలేదు. రాహుకేతువులకి అతిచారం ఉండదు. అతిచారం దేనికి ఉండదు? రవి చంద్రులకు ఉండదు, రాహుకేతువులకు ఉండదు. ఇవన్నీ కూడా మనం చెప్పి ఈ గ్రహ గతులన్నీ కూడా వీటికి రవి చంద్రులకి రాహుకేతువులకి ఫిక్స్డ్. ఇవన్నీ వేటికి మారేవన్నీ కూడా ఈ కుజాది పంచమ గ్రహాలు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, వీటికి మాత్రమే ఈ మార్పులనే ఉంటాయి. ఇందులో గ్రహం అతిచారం అనేది రెండవ గతి అన్నమాట ఈ కుజాది పంచమ గ్రహాలు. తర్వాత ఇకపోతే కుజాది గ్రహాలు గ్రహ స్తంభన అంటే, స్తంభన అంటే తాము ఉండవలసిన కాలం కన్నా, అంటే నిర్ణీత కాలం కన్నా ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉండుట గ్రహ స్తంభన. ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉంటే, ఇప్పుడు ఏంది, కుజుడు 45 రోజులు ఉండాలి, 47 రోజులు ఉన్నాడు అనుకోండి, అది గ్రహ స్తంభన. ఇది కుజ స్తంభన అందరు. స్తంభించిన గ్రహం శుభఫలం ఈజాలు. ఈ కుజుడికి ఎక్కువగా దీంట్లో స్తంభన జరుగుతూ ఉంటది, అందువల్ల కుజ స్తంభన అని కూడా అంటారు దీన్ని. అది శుభఫలం ఇయ్యదు. స్తంభించిన గ్రహం శుభఫలం. కుజుడు, గురుడు, బుధుడు, శుక్రుడు, శని గ్రహాలకు మాత్రం స్తంభనం కాదు.
ఈ రవి చంద్రులకి లేదు, రాహుకేతువులకి గ్రహ స్తంభన ఉండదు. ఈ గ్రహగతులు ఏవి ఉండవాడు. అది గ్రహములు తామున్న నక్షత్రంలో ఉండవలసిన సమయం కంటే అధికముగా ఒక రాశి ఎందున్నచో దాన్ని స్తంభనం. స్తంభన అంటే ఏంది? నియమిత కాలం కంటే ఎక్కువ టైం ఉన్నట్టయితే, ఇప్పుడు బుధుడు 30 రోజులు ఉండాలి, 32 రోజులు ఉన్నాడు అనుకోండి, అది గ్రహ స్తంభన అంటారు. అందువల్ల ఇది మూడవ రకమైన గతి గ్రహాలు. నాలుగో రకం చూద్దాం. ఈ నాలుగవ గతి వచ్చేసి అస్తంగత్వం. అస్తంగతత్వాన్ని, అస్తంగత్వాన్ని, మౌఢమని ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు వీళ్ళు. ఏదంటే రవికి దగ్గరగా ఉన్న గ్రహం అస్తంగత్వం అంటారు. రవికి ఈ గ్రహాలు మూవ్ అయ్యే దాంట్లో గ్రహచారంలో ఇవి తేజస్సును కోల్పోతాయి. రవికి దగ్గర రాగానే అతి కాంతివంతమైన గ్రహం దగ్గరికి మిగతా గ్రహాలు వచ్చేటప్పటికి వాటికి తేజస్సు కోల్పోతాయి. గ్రహాలు తమ తమ గతుల్లో ఏదో ఒక చోట రవితో కలుస్తారు, ఎక్కడో ఒక చోట ఏదో ఒక రాశిలో. అమితమైన తేజస్సు కలిగిన రవిని ఇతరములు కలిసినప్పుడు, ఇతర గ్రహాలు కలిసినప్పుడు వారి యొక్క శక్తి తేజస్సు క్షీణిస్తారు. దీన్ని అస్తంగతత్వం లేదా మౌఢ్యమి అని. అంటే వాటికి తేజస్సు తగ్గిపోతుంది, అసలు అవి కనపడవు మనకు ఆకాశంలో. ఈ సూర్యరశ్మి దాని మీద పడితే ఇవన్నీ కూడా గ్రహాలన్నీ కూడా స్వయం ప్రకాశాలు కావు. ఎప్పుడైతే ఈ సూర్యరశ్మి వాటి మీద పడుతుందో ఆ రిఫ్లెక్షన్ వల్ల మనకు కనపడుతుంది. అది రవి చంద్రులు చారగతిలో ఒక నక్షత్రంలో కలిసినప్పుడు ఆ రోజున అమావాస్య అంటారు. రవి చంద్రుడు ఒక నక్షత్రంలోకి వచ్చారంటే అప్పుడు అది అమావాస్య అంటారు. ఆ రోజు చంద్రుని ప్రకాశం ఉండదు, చంద్రుడు ఇంకా కనపడ్డాడు రోజు పూర్తి డార్క్ నల్లంగా. శుభగ్రహాలు అస్తంగత్వ కాలంలో వారు ఇవ్వవలసిన శుభ ఫలితాలు ఇవ్వరు. శుభగ్రహాలు ఏమైనా గురు శుక్రులు ఎక్కువగా ఉండేవి. అవి శుభగ్రహాలు ఈ అస్తంగత్వం అయిందంటే ఇవి శుభ ఫలితం ఇవ్వరు. అందువల్ల ఆ కాలంలో శుభకార్యాలను చేయరు, చేయకుండా ఉండటం మంచిది. సూర్యునితో కలిసి ఒక రాశి ఎందు కానీ ఒక పాదమందు కానీ ఉన్న గ్రహం అస్తంగ తత్వము ముందు. అది ఎప్పుడు కూడా ఒక రాశిలో కానీ ఒక పాదంలో కానీ సూర్యుడితో పాటు వేరే గ్రహం కలిసి ఉన్నట్టయితే దాన్ని ఏమంటారు? అస్తంగత్వం అంటారు. అస్తంగత్వం లేదు మౌఢమి, అస్తంగతత్వం ఇట్లా అంటుంటారు. ఇది ఏదైనా కానీ శుభగ్రహాలు కనుక దగ్గరికి పోయినట్టయితే అవి అశుభ ఫలం ఇస్తుంది. అందులో ఏ గ్రహమైనా అస్తంగత్వం అయిందంటే అది అశుభ ఫలం ఇస్తుంది, దాని పవర్ కోల్పోతుంది, దాని తేజస్సు నశించిపోతుంది. అది ఈ తేజస్సు ముందు, రవి తేజస్సు ముందు అది. అందువల్ల ఐదవ యొక్క గ్రహగతి తెలుసుకో.
ఐదవదైన సమాగమము గ్రహగతుల్లో ఐదవది అనమాట. దీని గురించి తెలుసుకోవాలంటే చంద్రునితో ఈ కుజాది పంచమ గ్రహాలు ఒకే పాదంలో కలిస్తే దాన్ని సమాగమం. ఏ గ్రహం చంద్రుడితో కలిస్తే ఆ గ్రహమునకు బలం చేకూరుతుంది. కొన్ని గ్రహాలకి బలం చేకూరుతుంది. ఏమేంటంటే చంద్రుడికి శని కలిశాడు అనుకోండి, శని చంద్ర యోగం అంటారు. అట్నే గురువుకి చంద్రుడు కలిశాడు గజకేసరి యోగం అంటారు. అట్నే కుజుడికి చంద్రుడు కలిశాడు అనుకోండి, చంద్రమంగళ యోగం అంటారు. ఈ రెండు గ్రహాలు దశలు కూడా యోగిస్తాయి అన్నమాట. ఈ విధంగా చంద్రుడితో శని, గురువు, కుజుడు కలిసిన యోగిస్తాయి, మిగతా యోగించు. అందువల్ల ఈ సమాగమం అంటే చంద్రునితో కుజాది గ్రహాలు ఎక్కడైనా కలిసినట్టయితే ఇట్లా యోగాలు రావచ్చు, ఇబ్బంది కలగచ్చు, అది బలం చేకూరుతుంటుంది. చంద్రుడు ఎక్కడ కలిస్తే అక్కడ వీటికి యోగం, మంచి యోగాలు కూడా కలిసేదానికి ఆస్కారం. తర్వాత ఆరో గతి చూద్దాం. ఇక ఆరోది గ్రహగతుల్లో గ్రహ యుద్ధం. మనుషులు యుద్ధం చేసుకున్నట్టు గ్రహాలు కూడా యుద్ధం చేసుకుంటుంది. ఏంటి ఇవి చూద్దాం. కుజునితో బుధ, గురు, శుక్ర, శనులు కలిసి ఒక భాగం అయిన దాన్ని గ్రహ యుద్ధం అంటారు. కుజుడితో ఈ కుజాది గ్రహాల్లో మిగతా నాలుగు కలిసినట్లయితే అది గ్రహ యుద్ధం అంటారు. వాటి యొక్క సమీప స్థితి 10 డిగ్రీలు ఉన్నట్టయితే అది గ్రహ యుద్ధం అని అర్థం. కుజునికి ముందు భాగంలో ఉన్న గ్రహం జయించిన గ్రహం అంటారు. కుజుడికి ముందు డిగ్రీల్లో ఉండేది, ముందు భాగంలో ఉండే దాన్ని ఏమంటారు? జయించిన గ్రహం, గెలిచిన గ్రహం అంటారు. అంటే కుజుడున్న నక్షత్రం నుంచి ముందు రాశి అందు ఉన్న పాదం కానీ రాశి కానీ ముందు పాదం అందున్న గ్రహము జయగ్రహం అంటారు. అటు కాకుండా కుజునికి వెనక ఉందనుకోండి, దాన్ని పరాజయం, ఓడిన గ్రహం అయినట్లుగా మనం లెక్క. కుజుడు నక్షత్రం నుంచి వెనక నక్షత్రం నందున్న గ్రహం పరాజిత గ్రహం. దీన్నైతే జయగ్రహం అంటారు, దీన్నైతే పరాజిత గ్రహం, ఓడిన గ్రహం అని అంటారు. ఈ పరాజిత గ్రహం సుఫలితాలను ఇవ్వజాలు. పరాజిత గ్రహం సుఫలితాలు ఇవ్వదు. గ్రహములకు ముఖ్యంగా జాతక పరిశీలన యందు ముహూర్త విషయములందు ఈ పరిగణించవలసింది. దీన్ని ఎక్కువగా ఎక్కడ చూస్తారు? జాతకాలు చూసేటప్పుడు ముహూర్త విషయాలప్పుడు దీన్ని గమనిస్తుంటారు. అందువల్ల ఈ గ్రహ యుద్ధం అంటే ఏంది? కుజుడితో బుధ, గురు, శుక్ర, శనులు కలిసి 10 డిగ్రీల సమీపంలో ఉన్నట్టయితే యుద్ధం జరిగినట్టు అనమాట. వాటి ఆ యుద్ధంలో కుజుడికి ముందు ఉండే గ్రహం అయితేనేమో జయగ్రహం అని, వెనకున్నట్టయితే ఓడిపోయిన గ్రహం అని, దాన్ని పరాజిత గ్రహం అని అంటారు. ఓడిన గ్రహానికి కొంచెం పవర్ తక్కువ ఉంటుంది, అది మనకు శుభ ఫలితం ఇచ్చింది. ముందు గెలిచిన గ్రహం శుభ ఫలితం ఇస్తుంది. అందువల్ల ఇవి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి అందువల్ల ఓడిందే, ముందుందే, వెనకుందా, ఎన్ని డిగ్రీలో ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలి.
ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా. రాశ్యాంత గ్రహం అంటే రాశి అంటే ఎన్ని పాదాలు ఉంటాయి? 9 పాదాలు ఉంటాయి. 9 పాదాల్లో 9వ పాదంలో ఉన్న గ్రహాన్ని రాశ్యాంత గ్రహం అంటారు. రాశిలో చివరి నవాంశలో ఉన్న గ్రహం రాశ్యాంత గ్రహం. ఆ దినం లేక మరుదినం ముందు రాశిలోకి ప్రవేశిస్తుంది ఆ గ్రహం. అట్లాంటి గ్రహాన్ని రాశ్యాంత గ్రహం. నవాంశలన్నీ భుక్తమైన గ్రహం, 9వ నవాంశ ఎందున్న గ్రహం. అంటే నవాంశలన్నీ అయిపోయి 8 నవాంశలు అయిపోయి 9వ నవాంశంలో ఉన్నదాన్ని రాశ్యాంత గ్రహం అంటారు. ఇది బలహీనమగుడు చేత ఈ గ్రహం యోగించదు. ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, ఇన్నేళ్ళు సర్వీస్ చేసి చివరి సంవత్సరంలో ఉంటాడు చూడండి, అట్లాంటిది అన్నమాట ఇది. చివరి సంవత్సరంలో ఏమైనా రిస్కులు తీసుకుంటారా? తీసుకోరు. అట్లా ఇక్కడ కూడా రాశ్యాంత గ్రహం ఎవరన్నా గౌరవిస్తారా వాళ్ళని? రిటైర్ అయిపోతున్నాడు ఆయనతో మనకేం పని అని అంటారు. అట్లనే ఇక్కడ కూడా ఈ గ్రహాలు కూడా 9వ దాంట్లో ఉండి ఈ రోజు రేపు అవతల రాశిలోకి పోతుంది ఈ గ్రహం, కాబట్టి దీంతో మనకేం పని ఉంది అని అవి బలహీనమైపోయి అది శుభఫలం ఇయ్యదు. ఇట్లనే మనుషుల్లో కూడా ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. రాసుల్లో గ్రహాల్లో కూడా ఈ రాశ్యాంత గ్రహానికి ఇలాంటి ఫలితం. అందువల్ల మనం అన్నీ తెలుసుకొని, గ్రహగతులన్నీ తెలుసుకొని ఒక జాతకాన్ని విశ్లేషణ చేసేటప్పుడు ఈ గ్రహము గతి ఎలా ఉంది అనేది కూడా తెలుసుకోవాలి. గ్రహ బలం ఎలా ఉంది, గ్రహ అవస్థ ఎలా ఉంది, దాన్ని అన్నీ తెలుసుకొని మనం జాతకాన్ని క్షుణ్ణంగా చెప్పాల్సి. అందువల్ల ఇప్పుడు మనం ఏడవది రాశ్యాంత గ్రహం అంటే ఏ అర్థమైందే? రాశికి 9 పాదాలు ఉంటాయి. 9వ పాదంలో ఉన్న గ్రహము అంటే నవాంశలన్నీ భుక్తమైన గ్రహం, 9వ నవాంశ ఎందున్న గ్రహము అని అర్థం. దీన్ని రాశ్యాంత గ్రహం అంటారు. అంటే దీనికి ఒక సుమారుగా ఎగ్జాంపుల్గా మీకు రిటైర్ కాబోయే ఆయన అది, అట్లాంటి వాడిని ఎవరు గౌరవించరు, గౌరవం తగ్గుతుంది. ఈయన వాళ్ళని గౌరవించరు, రేపు మనం పోతున్నాం వీళ్ళు మనల్ని ఏం చేస్తారులే అనేది ఉంటుంది. అందువల్ల ఇట్లాంటివన్నీ బలహీనం అయిపోతాయి. అందువల్ల ఇది యోగించదు. ఇక ఆఖరి గతి ఏంటి అనేది చూద్దాం గ్రహాలు. ఇది గ్రహ సంబంధ త్రయం అంటే 3 రకాలుగా గ్రహాలు యాక్షన్లో ఉంటాయి. ఏమేంటి అనేది ఒకదాన్ని ఒకటి జాగ్రత్తగా చూద్దాం. అంటే ఒక గ్రహము ఒక రాశి ఎందుండుట కానీ, అంటే ఈ గ్రహం ఈ రాశిలో ఉంది, అవతల గ్రహం కూడా ఇదే రాశిలో ఉంది, ఇంకో గ్రహం కూడా ఒకే రాశిలో 2 గ్రహాలు ఉండొచ్చు, 3 గ్రహాలు ఉండొచ్చు, 4 గ్రహాలు ఉండొచ్చు. అట్లా ఈ గ్రహాలు ఒక రాశిలో ఉంటే అవి మొత్తం కలిసి ఉండటం అన్నమాట. వాటిని ఏమంటారంటే ఇంకొకటి రెండోది ఏంటంటే పరివర్తన చెందుట. పరివర్తన చెందటం అంటే ఏంది? పరివర్తన యోగం అనగా మేషరాశికి అధిపతి ఎవరు? కుజుడు. వృషభ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. అంటే మేషరాశి అధిపతి వృషభంలో ఉంటాం, వృషభ రాశి అధిపతి శుక్రుడు మేషంలో ఉంటాం. ఇట్లా ఉంటే దీన్ని పరివర్తన యోగం అన్నారు. ఇవి మనం ఈ గ్రహాల్లో ఉండే గతి గురించి మొత్తం అన్ని తెలుసుకోవాలి. మనం కలిసి ఉన్నాయా లేదు పరివర్తన చెందున్నాయా? నీ ఇంట్లో నేనుంటాను, నా ఇంట్లో నువ్వు ఉంటావు, అట్లుంటే దాన్ని పరివర్తన అంటారు. అంటే ఇప్పుడు సపోజ్ కర్కాటకంలో ఏంది? చంద్రుడు ఉంటాడు. చంద్రుడు వచ్చి మేషంలో ఉన్నాడు అనుకోండి, మేషంలో ఉన్న కుజుడు వచ్చి కర్కాటకంలో ఉన్నాడు అనుకో, పరివర్తన చెందినట్టు అది. తర్వాత ఒకరినొకరు చూసుకొనుట, సంబంధ త్రయము. అంటే ప్రతి రాశి కూడా మీకు తాను ఉన్న రాశి నుంచి ఏడవ రాశిలో ఉన్న గ్రహాన్ని చూస్తుంటుంది. అంటే ఎదురిల్లు ఒక్కొక్కరిని చూసుకోవడం. ఇంకొక 3 రాశులకి ఏంటంటే విశేష దృష్టి కూడా ఉంటుంది. ఇది మామూలు స్ట్రైట్ లుక్ అనమాట, మనం ఎదురుగా చూడడం అనమాట. అంటే ఏడో స్థానంలో ఉన్న రాశిని చూస్తుంది ఈ గ్రహం. అంటే మనకు ఏ స్థానం కావాలనుకుంటున్నామో ఆ స్థానాన్ని చూసే గ్రహాలు ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకోవాలి. అది ఒకవేళ పితృదోషం అన్నాం అనుకోండి, పితృదోషం అంటే ఇక్కడ 9వ స్థానం చూడాలి. 9వ స్థానాన్ని ఏ ఏ గ్రహాలు చూస్తున్నాయి దాన్ని బట్టి మనం ఒక అంచనాకి రావాలి. అంటే శని చూస్తున్నాడా, రాహు కేతు చూస్తున్నారా, పాపగ్రహాలు చూస్తున్నాయా, శుభగ్రహాలు చూస్తున్నాయా, దాన్ని బట్టి మనం వాళ్ళకి పితృదోషం ఉందా లేదా అనే నిర్ణయం చేయొచ్చు అన్నమాట. అందువల్ల ఒకరినొకరు చూసుకొనుట అంటే ఈ గ్రహం ఆ గ్రహాన్ని చూస్తే ఆ గ్రహం ఈ గ్రహాన్ని చూస్తుంది. అది దీన్ని సంబంధ త్రయము అని కూడా అంటారు. అంటే ఈ 3 కేసులు అన్నమాట. ఏంటి? ఒక రాశిలోనే 2 గ్రహాలు కానీ 3 గ్రహాలు కానీ కలిసి ఉండటం. అట్లా కాకుండా పరివర్తన చెంది ఉండటం. అంటే ఇప్పుడు శని ఉన్నాడు, ఎక్కడ ఉంటాడు? మకరం కుంభంలో ఉండాలి ఆయన ఇళ్ళు అవి. అదే నీకు కుజుడికి మేషం వృశ్చికం. ఈ మేషంలో ఉండే ఆయన కుంభంలో ఉండే, కుంభంలో ఉండే ఆయన మేషంలో ఉంటే అది పరివర్తన అంటారు. అది గురువు ఉన్నాడు, గురువు ఎక్కడ? ధనుసు రాశి, మీన రాశి. ఇప్పుడు మీన రాశిలో ఉండే గురువు మేషరాశిలో ఉండి, మేషరాశిలో ఉండే కుజుడు దీంట్లో కానీ ఉన్నట్టయితే, దీంట్లో మీన రాశిలో, అప్పుడు వాళ్ళిద్దరు పరివర్తన చెందినట్టు. పరివర్తన అంటే ఏంది? గ్రహానికి ఆ యొక్క రాశ్యాధిపతులు ఇద్దరు ఒకళ్ళ రాశి ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళ రాశి ఇంకొకళ్ళు అట్లా ఉండటం వల్ల దాన్ని పరివర్తన చెందటం.
అంటే ఒకరినొకళ్ళు చూసుకొనుట సంబంధ త్రయం అంటారు దీన్ని. అంటే ప్రతి రాశిలో ఉన్న గ్రహము తానున్న స్థానం నుంచి 7వ స్థానాన్ని చూస్తుంటాయి. అవి కాక కొన్ని విశేష దృష్టిలుండే గ్రహాలు 3 గ్రహాలు ఉన్నాయి. అవేంటి? కుజుడు. కుజుడికి 7వ స్థానమే కాకుండా 4, 8 స్థానాలను కూడా చూస్తుంటాడు ఎక్స్ట్రాగా, 7 కాకుండా. అట్లనే గురువు గాను చూసినట్టయితే 5, 9 స్థానాలను కూడా చూస్తుంటాడు. అదే శని గనైతే 3, 10 స్థానాలను కూడా చూస్తుంటాడు. ఇక్కడ ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటున్నారా లేదా అనే దాన్ని, ఏ ఏ గ్రహం ఏ గ్రహాన్ని చూస్తుంది అనే దాన్ని తెలుసుకోవాలి మీరు. ఈ 3 తెలిస్తే గాని మీరు జాతక విశ్లేషణ చేయలేరు. అందువల్ల గ్రహగతులు పూర్తిగా తెలుసుకొని అవి పరివర్తన యోగంలో ఉన్నాయా, లేదు చంద్రమంగళ యోగంలో ఉన్నాయా, చంద్రుడు దీంట్లో కుజుడు కలిసి ఉన్నారా, ఏ యోగంలో ఉన్నవి, లేదు అస్తంగత్వం అయినాయా, వక్రంలో ఉన్నాయా, మనకు ఫలితం ఇస్తాయా ఇవ్వలేవా, ఇవన్నీ కూడా ఈ గ్రహగతులు 8 గురించి బాగా థరో నాలెడ్జ్ ఉన్నట్టయితే మీరు చేసుకోవచ్చు. అందువల్ల ఇప్పుడు మనం గ్రహగతుల్లో వక్రగతిని గురించి ఇంకొక పెద్ద వీడియో చేస్తాను. ఒక అర్ధ గంట టైం పడుతుంది. అది ఒక్కదానికి మినిమం ఎంత చెప్పినా కూడా అరగంట పడుతుంది. దానికి ఆ అరగంటలో మొత్తం మీకు సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వక్రగతి అంటే ఏందో అర్థమయ్యేటట్టుగా ఇప్పుడు చెప్పాను. వక్రగతి అంటే ఏందనేది, దానికి ఏ ఏ గ్రహాలకి ఎప్పుడు వక్రగతి వస్తుంది, ఎన్ని రోజులు ఉంటుంది అది అని అవన్నీ కూడా డీటెయిల్డ్గా చెప్పుకుందాం దాని గురించి. ఇప్పుడు మనం ఈ వీడియోలో గ్రహగతులు 8 గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఏం తెలుసుకున్నాం? ఫస్ట్ వక్రగతిని గురించి తెలుసుకున్నాం. తర్వాతకు వచ్చేటప్పటికి సమాగమం గురించి నేర్చుకున్నాం, అస్తంగత్వం గురించి నేర్చుకున్నాం, తర్వాత గ్రహ సంబంధ త్రయం ఇప్పుడు 8వది నేర్చుకున్నాం. దీనికంటే ముందు ఇంకా కొన్ని ఉన్నాయి. ఏమేమి నేర్చుకున్నాం అనేది మొత్తం 8 రకాల ఈ గతుల గురించి నేర్చుకున్నాం. ఇందులో కొన్ని గురించి మనం చెప్పుకున్నాం. వీటిలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ కావాల్సినవి ఉన్నాయి కొన్ని, అవి ఎక్కువ టైం పడుతుంది. అందువల్ల సమయాభావం చేత కొంచెం ఊరక పై పైన చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు చాలా వరకు మీరు అండర్స్టాండ్ కావచ్చు, మిగతా అర్థం చేసుకోవచ్చు. అయినా ఒక వీడియో దాని గురించి డీటెయిల్గా చెప్తాను చూద్దాం. ఈ వీడియోని జాగ్రత్తగా మీరు అర్థం చేసుకొని మీకు ఏ సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో పెట్టండి, దానికి సమాధానం నేను చెప్తాను. ఇవన్నీ కూడా శాస్త్రంలో ఉండేవి నేను చెప్పడం జరిగింది, కానీ ఇందులో ఏది నా కల్పితం లేదు. అందువల్ల శాస్త్రాలను పూర్తిగా అర్థం చేసుకొని ఈ గ్రహగతుల గురించి పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని జాతకాలు చెప్పండి. Thank you one and all for watching this video. If you are like this video, you can subscribe and share it to your friends. Thank you one and all for watching this video. I am Y. Ram Mohan Rao from Nellore.
Me.